బబ్బు చాలా ర్యాష్గా బండి అయితే నడుపుతుండు. సో నేనైతే ఏం ప్లాన్ చేస్తున్నా అంటే, నిన్న కూడా నా మీద స్టేషన్లో ప్రాంక్ చేసిండు అనమాట. బండి అయితే చాలా ర్యాష్గా నడుపుతుండు, మీ అందరూ తెలిసిందే, చాలా మంది కామెంట్ కూడా పెట్టిరు. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే మేమే ఛానల్ నుంచి బబ్బుని తీసేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే వానికి చెప్తే ఇంటలేడు. ఎందుకంటే బండి అట్లా నడుపుతుండు, వానికి ఏంటంటే ఒక భయం అనేది పెడితేనే వాడు సెట్ అవుతాడు. ఛానల్ నుంచి తీసేస్తున్నా అని చెప్తా. సో ఆ ఫీలింగ్ ఎట్లుంటుంది ఏంది అనేది తెలుస్తుంది.
పోలే. ఏడునోరా భయ్? ఏ అన్న ఫుల్ సీరియస్ ఉన్నాడు రా.
ఎందుకు?
ఏ మనం నిన్న ప్రాంక్ చేసినాం, ఇంకోటి నువ్వు బండి కూడా గలీజ్గా నడుపుతున్నావు కదా.
అరే బండి ఎందుకు అట్లా నడిపినా అంటే వాళ్ళు వస్తారని చెప్పి భయంతోనే నడిపినా కదన్నా.
అవురా భయ్, ఇప్పుడు నువ్వు అట్లా నడిపినందుకు అన్నాన్ని మస్తు తిడుతున్నా అంట బయట అందరు, నీ వల్ల తిడిపోతున్నావు.
నన్ను కూడా తిడుతుర్రా.
ఏమో ఇక్కడికి వచ్చి మాట్లాడరా భయ్, నువ్వు ఏమున్నా
ఏడా?
స్కూల్ కాడికి రా, స్కూల్ కాడికి.
జల్దీ రా.
A few minutes later.
ఇప్పుడు కూడా రాజధాని వస్తుంది చూసినావా?
బండి ఈడ తీసుకురా, బండి ఈడ తీసుకురా.
ఏదో తేడాగా ఉందేంటి?
బండి ఈడ తీసుకో.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు?
ఇక్కడ తీసుకో అన్న, ముందర తీసుకో బండి.
అరే నువ్వురా.
లే అసలు ఇగో నేను ఒక మాట చెప్పాలా, ఇగో ఇను, నీ వల్ల నాకు చాలా మంది తిట్టిరు.
ఎందుకు?
ధన్మని ఏమైనా అయిపోయింది అనుకో, ఆ పాప ఇంకా కూర్చొని ఉంది, ఆమెకి హెల్మెట్ లేదు, పడ్డది అనుకో, ఇదంతా స్మాష్ అయిపోతుంది.
ఏమైనా తప్పంతా నాదేలే.
ఏంది ఎంతమంది తిట్టలే నాకు చెప్పు.
అందరు తిడుతుండ్రు ఈ నేషాలకి.
అరే ఎందుకు కొడుతున్నా నన్ను?
బండి ఎట్లా నడిపిస్తున్నావు?
మళ్ళీ ఎట్లా నడుపుతున్నావురా బండి?
వచ్చినా నడిపినా అట్లా.
ఏంది ఆ ఏడుపు బాగానే వస్తుంది నీకు ఆము అంటే.
లేనప్పుడే నడిపినావు.
ఆ పాప పడిపోయింది, నెత్తి గిత్తి వలిగింది, ఏం చేస్తావు నువ్వు?
కరెక్ట్ నడిపినా నేను.
ఏం కరెక్ట్ రా నువ్వు?
నువ్వు వాడి చచ్చిపోతే ఎట్లా రా?
కరెక్ట్ నడపని
నువ్వు చచ్చిపోతే వాళ్ళు అంటారు, ఆయన అన్నారా?
ఆయన అంటారు, నేను ఎందుకు పడతా?
మళ్ళీ నువ్వు అట్లా నడుపుతున్నావురా బండి?
ఇగో ఇగో నేను వచ్చుడు
పిలిచి కొడతారేమో నన్ను.
నీకు కొడతారా రా?
వీడియో పెడతానని ఉరికిన నేను, అయినా పెట్టిరు.
మామూలుగా తను కాదు, అందరు చెప్తుండ్రు ఏడనైనా నువ్వు ఇట్లా
ఏడైనా నడిపాను, నాడు వచ్చిరా నేను.
ఉండరా బాయ్ ఫస్ట్.
ఉండా. నేను ఎందుకు కొడతావు?
ఇగో ఇవన్నీ ఏమొద్దురా, ఈ టెన్షనే వద్దు నాకు, అర్థమైందా? నేను జనాలు టెన్షన్ తీసుకోవడం ఎందుకు, అవన్నీ ఎందుకు వద్దు, అవసరం లేదు. అందరు అంటారు, ఒక్కళ్ళు కూడా కాదు, అందరు అంటారు వద్దు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో.
అస్సలు కాదు న్యాయమే, ముట్టడి చేసే దూరమే.
ఇక వీడియోలో రాకు, దీంట్లో రాకు, వద్దు అవసరం లేదు.
ఏడేడా తిరుగుతూ ఇంతమందితో చాట్ చేస్తావు.
వీడియోలోకి రాకంటే ఏందన్నా ఇప్పుడు?
ఏంది?
నీకున్నారు కదా పోరీలు, అందరికన్నా ఎక్కువ కదా వాళ్ళే, పో వాళ్ళతో.
నీకెందుకు? నీతో మాట్లాడుతున్నా, నీకు అవసరమా?
పోలీల గురించి మాట్లాడకు. ఏయ్
నీతో మాట్లాడతలే నేను,
ఏ ఉల్టా పుల్టా మాట్లాడకు.
నీతో మాట్లాడతలే నేను.
అరే నీ మంచికే
అరే నీ మంచి గురించి చెప్తుండు
అరే నా మంచిగా అంటే నువ్వు అట్లా పొగరా మాట్లాడక, నాకు కూడా
చెప్తున్నారా?
నువ్వు పొగరు చూపిస్తున్నావురా.
నచ్చవు. నువ్వు మాట్లాడుతున్నావు.
ఎందుకు కొడుతున్నావు రా? చెప్పుతున్నా, అడుగుతున్నావు, అడుగుతుంటే మాట్లాడుతున్నా, మాట్లాడరా గమ్మున.
అరే నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఏమైతే నన్ను కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
వాళ్ళు ఎట్లా నడుపుతున్నారా బండి?
ఇట్లా పిలిచి కొట్టుడు ఏందన్నా నన్ను?
రేపు చచ్చిపోతే ఎవరు నడుపుతారా బాయ్? చెప్పురా. అప్పుడు ఆడ చచ్చిపోతే ఏం చేస్తావు? ఆ పిల్లలమ్మ ఎవరు నడుపుతారు?
ఇంకొంచెం నడపని చెప్తున్నావు అన్న.
ఆ పిల్లలమ్మ పిల్లని వేసుకొని తిరుగుతున్నావు రోడ్డు మీద, ఎవరు నడుపుతారా?
మొన్ననే అంత ఏదో కుట్లాటైంది కదరా, మళ్ళీ వేసుకొని తిరుగుతున్నావు ఏంది నన్ను? నువ్వు చేసుకో, వద్దు అవసరం లేదు, నువ్వు ఒక్కరిని
ఏంది ఛానల్ వద్దనా?
నీకేమైనా చెప్తే నీకెందుకు అన్నట్టు ఉంటున్నావు.
చేసుకుంటా, లేకపోతే నేనే బంద్ చేసేస్తారా భయ్. మీ అమ్మ ఏడుస్తుంది ఫోన్ చేసి, ఏమన్నా అయిపోతే ఏమవుతుంది
మాట్లాడరా ఇట్రా ఇట్రా. మీ అమ్మ ఎంత ఏడుస్తుంది తెలుసా? అడుగు.
అమ్మకి చెప్పినా నేను,
ఏంది అనేది. నీకు కొట్టుమన్నారు, నేను కొడుతున్నానారా?
వీళ్ళెందుకు కొడుతున్నారు మళ్ళా?
ఏంది కొడుతుర్రా వాళ్ళందరూ పెద్దోళ్ళు, మళ్ళా
అన్న కొట్టలేక వాళ్ళు కొడుతురు.
ఈయన మళ్ళా
కొట్టారా?
ఏ గంగు,
మళ్ళా ఈయన నాకు మాట్లాడుతున్నా
గంగు జర గట్టి.
చూడాలా? ఇటు చెప్పాలా?
కొట్టకు,
ఈడు గీడా ఏంది
ఏందో వెళ్ళిపోతా, నాకు అవసరమే లేదు.
మనం అన్నీ చేసినాం, మళ్ళీ ఎందుకురా ఇంతగానం, ఎందుకు అంత స్పీడ్ పోవడం ఎందుకు?
నువ్వు అరే నువ్వు వద్దు, నన్ను భయంతోనే అన్నా
అవురా నేను వస్తే నీకు కొడతానారా?
అట్లా నడిపించడం లేకుండే
చెప్పలేము, అప్పుడు కొట్టొచ్చు.
అరే ఏమన్నా
మేము చెప్పినాం కదా ఏమనను అన్నాడు అన్న, ఏమనను రా ఆపురా ప్లీజ్ రా అంటే ఎంత తిప్పినా మమ్మల్ని ఎండలో.
నాకు వినిపించలే.
ఇగో ఇవన్నీ వద్దు, అందరం బంద్ చేసేద్దాం రా భయ్, అందరం బంద్ చేసేద్దాం.
అన్నా ఇక ఆడు మెల్లనే పోతాడట కానీ వదిలేరా.
గంగు, గంగు వద్దు,
వద్దు గంగు,
అడుగు మెల్ల పోతాడా అయ్యాలకి?
బండి వద్దు, వానికి వద్దు.
చెప్పురా బాయ్, మాట్లాడు.
బండి ఎందుకు వద్దన్నా?
అరే పిచ్చోన్ లేక నడిపిస్తున్నావురా నువ్వు,
మెల్లగా నడుపుతున్నావు కదా
సరేరా, బండి కావాలా నేను కావాలా? నాకు ఒకటి చెప్పు, బండి కాల్చేద్దాం.
నువ్వు. బండి ఎందుకు ఇప్పించినావు కదా మరి?
అవురా నువ్వు సిద్ధు చేసినందుకు ఇప్పించినా నేను. నువ్వు ఇట్లా స్పీడ్ పోతా అంటే నేను ఎందుకు ఇప్పిస్తా?
ఫోన్ ఇక ఫోన్ చెప్తున్నా,
మస్తు చాలా అయిపోయినావు పోనని
ఆ స్పీడ్ లాకైనా వేయించుకో, లేకపోతే బండి అయినా కాల్చేసా, రెండిట్లో ఏదో ఒకటి.
ఫోన్ అని చెప్తున్నా, ఎందుకు కాలుస్తావనా? అరే చెప్తున్నా నా సారి ఇంకోసారి ఫోన్ అని
చేసేస్తుండు మంచిగా.
ఇప్పటికి 3 సార్లు చెప్పినాను అట్లనే ఆడు 3 సార్లు చెప్పిండు.
చెప్తున్నా కదా.
ఆ బ్రిడ్జ్ మీద కూడా ఫుల్ స్పీడ్ నడుపుతున్నాను వాడు.
బండి కొన్నప్పటి నుంచి చెప్తుండు.
తీసాను బండి అన్న కాల్చేసానా లేకుంటే బెస్ట్ ఏళ్ళు ఉండదు కదా అన్న, బండి కాల్చేసాయి.
ఎందుకు కాల్చేది?
పైసలు పైసలు పెట్టుకున్నది మీకు పైసలు వాల్యూ తెలియదా?
పుణ్యానికి వచ్చిన పైసలు.
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
ఇప్పటికి 3 సార్లు చెప్పిన.
ఏదిరా మీ మమ్మీకి నువ్వు ఒక్కనే కొడుకు, ఏమన్నా అయిపోయింది అనుకో ఎవరు చూస్తారా?
సరే ఫోన్ అని చెప్తున్నా కదా.
ఇల్లు మొత్తం నడిపించేటోనివి నువ్వే కదరా.
ఏ ఫోన్ అని చెప్తున్నా అన్న అంటే మళ్ళీ అట్లనే అంటారు.
నీకేం కాదురా భయ్, అన్నని అంటారు.
వద్దు రేగో నువ్వు పోవు, నేను చేయను అవన్నీ ఎందుకు, ఛానలే బంద్ చేసేద్దాం,
నమ్మకం లేదు ఇక
ఎందుకన్నా
అయిపోదాం అందరం పిచ్చం ఆడుకుంటా తిరుగుదాం, అయిపోతుంది.
అంతే అయిపోతుంది.
ఎందుకు అలా నీకేమైనా అయిపోతే అందరు తిట్టారా?
చెప్తున్నా బండి గురించి రాలేదు. అరే బండి
ఇంట్లో పరిస్థితి ఏందిరా?
బండి మళ్ళా నువ్వు అట్లా నడుపుతున్నావు.
అరే చెప్తున్నా కదా నడపాలి.
చెప్పురా.
ఎన్నిసార్లు చెప్పాలి? చెప్తున్నా నేను నడపాలని చెప్పి మళ్ళీ అట్లనే ఉరిపిస్తారు.
చెప్తున్నాం కదరా, గట్టి గట్టిగా అరుస్తున్నావు. మెల్లగా సారీ చెప్పి రిక్వెస్ట్ చేసుకోవాలి కానీ.
బండి ముట్టకు అవసరం.
ముట్టకు కొన్ని రోజులు.
కొన్ని రోజులు ముట్టకు రా, తర్వాత మెల్లగా.
నువ్వు ఎప్పుడైతే మెల్లగా పోతావో అప్పుడు ఇస్తాడు, అన్ననే ఇస్తాడు.
నేను వెళ్ళను ఇప్పటి నుంచి నేను.
బండే ముట్టకు.
సరే బండి స్పీడ్ లాగ్ చేసేద్దాం మళ్ళా.
స్పీడ్ లాగా ఎందుకు?
మళ్ళీ ఎందుకు అంత స్పీడ్ ఎందుకు? సరే రా పోయి, నేను రైడ్ కి పోయినా, నువ్వు రైడ్ కి ఎట్లా పోతావురా? నీ రైడ్ ఎట్లా పోతావు?
నేను పోతా.
ఆ నెక్లెస్ రోడ్ లో ఏందిరా?
అరే అన్న
అంటే అది
దూరం పెడుతున్నావు నువ్వు అప్పటి నుంచి.
అవురా, నువ్వు బండి వల్ల స్పీడ్ పోతే దూరం పెట్టకుండా ఇంకేం చేస్తాం రా చెప్పు.
నన్ను దూరం పెడుతున్నావు నువ్వు.
వదిలేస్తుంటే మొదలవుతుంది ఈ కథ.
నేను ఏంటేనో తిరుగుతున్నా, నేను పోరీలతో తిరుగుతున్నారా? పోరీతో ఎందుకు తిరుగుతున్నావురా?
సరే నువ్వేం చేద్దాం అనుకుంటున్నావురా నువ్వు?
అది నా పిల్లరా.
సరే అవన్నీ తిరుగు, ఇగో ఇవన్నీ తిరుగుడే బంద్ చేసి, ఇగో ఈ తిరుగుడే బంద్ చేసి ఏం చేద్దాం, అందరం పిచ్చం అడుగుదాం. ఒక ప్లేట్ తీసుకో, ఆ పిచ్చం అడుగుదాం, సరేనా?
ఎందుకన్నా? అరే
మళ్ళీ ఎవరు చేస్తున్నారు? ఎవరో చూపిస్తున్నావు కదా, ఫోన్ చేస్తున్నా.
ఒక ఆమె.
ఒక ఆమె ఎవర్రా? ఎవరు?
అబ్బరంగా నువ్వు కత్తిరా.
పోనన్న ఒక్కసారి వదిలే అన్న.
సరే నెక్స్ట్ టైం పోతే పోరా, నేను వద్దు ఎప్పుడైనా అన్నానారా? నేను ఈడ పోతా, నేను ఆడ పోతా, ఈడని వద్దని చెప్తానా?
అనలే, ఇక పోనని చెప్తున్నా. బండి కూడా అంత స్పీడ్ నడప.
మాకు నమ్మకం లేదు దొరా.
చెప్పు, వద్దు ఇవన్నీ వద్దు, బంద్ చేసేస్తేనే అందరు చక్కగా అవుతారా.
అరే
ఈ టెన్షన్ వద్దు మనకి, ఈ తలకాయ నొప్పే వద్దురా.
అరే అన్న, నువ్వే దూరం పెడుతున్నావు అన్న నన్ను.
అన్ని ఈ టెన్షన్ వీళ్ళు కొట్లాడుకుంటారు వాళ్ళు.
ఎందుకు నువ్వే దూరం పెడుతున్నావు పోయినా నేను?
ఏం దూరం పెడుతున్నారా? నేను దూరం పెట్టమంటే నువ్వు నెక్లెస్
నువ్వు ముందట్లో కొంటున్నా నాతోని.
అరే ముందట్లో ఏంది?
చెప్పాలి నీకు.